నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనము విశుద్ధి మార్గంలో ఆరు అనుస్మృతుల్లో త్యాగానుస్మృతి వరకు చెప్పుకున్నాం. అంటే ఐదు అనుస్మృతులను పూర్తి చేసుకున్నాం. ఈరోజు దేవతానుస్మృతి గురించి చెప్పుకుందాం. దేవతానుస్మృతిని పెంపొందించుకోవాలి అనుకునే వ్యక్తి అర్య మార్గాన్ని అనుసరించటం వలన కలిగే శ్రద్ధ మొదలైన గుణాలతో కూడి ఉండాలి. ఆ తర్వాత ఏకాంతంలో ఏకాగ్రచిత్తుడై దేవతను సాక్షిగా భావిస్తూ ఈ విధంగా తన శ్రద్ధ మొదలైన గుణాలను మరల మరల స్మరించాలి. దీన్ని పెంపొందించుకోవాలా, దీని ప్రకారం సాధన చేసుకోవాలా అనుకునే వ్యక్తి ఆర్య మార్గము అంటే ఆర్య మార్గం అంటే శ్రేష్టమైన మార్గము అని, దాన్ని అనుసరించటం వల్ల కలిగే శ్రద్ధ, విశ్వాసము మొదలైన గుణాలతో కూడి ఉండాలి. ఆ తర్వాత అతను ఏకాంతంలో చిత్తాన్ని ఏకాగ్రం చేసి దేవతను సాక్షిగా భావిస్తూ తన శ్రద్ధ మొదలైన గుణాలను మళ్ళీ మళ్ళీ స్మరించుకోవాలి. చాతుర్మహారాజిక దేవతలు ఉన్నారు, త్రయస్త్రింశ దేవతలు ఉన్నారు, యామ, తుషిత, నిర్మాణరతి, పరనిర్మిత వశవర్తి, బ్రహ్మకాయిక దేవతలు ఉన్నారు. వారికన్నా ఉన్నతమైన దేవతలు కూడా ఉన్నారు. ఆ దేవతలు ఎటువంటి శ్రద్ధను కలిగి ఉండటం వలన ఇక్కడ చనిపోయి అక్కడ జన్మించినారో అటువంటి శ్రద్ధ నాలో కూడా ఉంది. ఎటువంటి శీలము, శృతము, శృతము అంటే విన్నటువంటిది, త్యాగము, ప్రజ్ఞలతో కూడి ఆ దేవతలు ఇచ్చట మరణించి అక్కడ జన్మించినారో అటువంటి ప్రజ్ఞ నాలో కూడా ఉన్నది. అంటే దేవతలు ఇక్కడ వాళ్ళు కుశల కర్మలు పుణ్యకర్మలు చేసుకోవటం వల్లనే దేవతాలోకంలో జన్మిస్తారు. మరి ఇన్ని రకాల దేవతలు ఉన్నారు కదా, చతుర్మహారాజిక దేవతల నుంచి బ్రహ్మకాయిక దేవతలు, ఆ పై దేవతలు కూడా ఉన్నారు కదా, వారు ఇక్కడ అంటే ఈ మానవ జన్మలో ఉన్నప్పుడు ఎటువంటి శ్రద్ధను, ఎటువంటి జ్ఞానాన్ని అంటే శృత జ్ఞానాన్ని, వినికిడి జ్ఞానాన్ని అంటే పెద్దల ద్వారా జ్ఞానాన్ని వినటం, తర్వాత ఎటువంటి త్యాగాన్ని, దానగుణాన్ని, ఎటువంటి ప్రజ్ఞను అంటే మేధస్సును కలిగి ఉన్నారో అటువంటి మేధస్సు అంటే వారు మానవ జన్మలో ఉన్నప్పుడు ఈ రకమైన అంటే ఏ రకమైనటువంటి ఈ శీలము, శృతము, త్యాగము, ప్రజ్ఞ కలిగి ఉండటం వల్ల దేవతా జన్మ ఎత్తడం జరిగిందో అటువంటి శీలము, శృతము, ప్రజ్ఞ నా దగ్గర కూడా ఉన్నవి అని స్మరించుకోవాలి. సూత్రంలో మహానామ ఏ సమయంలో అర్యశ్రావకుడు తన యొక్క దేవతల యొక్క శ్రద్ధ, శీలం, శృతం, త్యాగం, ప్రజ్ఞలను మరలా మరలా స్మరిస్తాడో ఆ సమయంలో అతని చిత్తము రాగంతో కల్లోలితం కాదు. అయినా ఈ మాటలు సాక్షిగా ఉంచుకోబోయే ఆ దేవతల యొక్క తన యొక్క శ్రద్ధ మొదలైన గుణాలలోని సమానత్వాన్ని సూచించడానికి చెప్పబడింది అని గ్రహించాలి. అంటే ఈ విధంగా చేయటం వల్ల అతని చిత్తము రాగంతో కల్లోలితము కాదు, అలజడి పొందదు. అయినా ఇక్కడ రాగంతో కల్లోలితం కాకుండా ఉండడానికి కాకుండా ఆ దేవతల్లో ఉండే శ్రద్ధ నాలో కూడా ఉన్నది, శ్రద్ధ యొక్క సమానత్వాన్ని చెప్పడానికి ఇది చూపించబడ్డది అని. ఎందుకనగా అట్టకథలలో దేవతలను సాక్షిగా చేసుకొని తన గుణాలను స్మరిస్తాడు అని బలంగా చెప్పబడింది. అట్టకథలు అంటే అర్థకథలు అనాలి దాన్ని మనం తెలుగులో. అర్థకథలు అంటే పాలీ మూలాన్ని అంటే బుద్ధుడి మూల బోధనల్ని అర్థం చేయించేటువంటి రచనలు అని. వాటిల్లో దేవతలను సాక్షిగా చేసుకుని తన గుణాలను స్మరించుకుంటాడు అని బలంగా చెప్పబడింది. అందువలన మొదట దేవతల గుణాలను స్మరించి తర్వాత తనలో ఉన్న శ్రద్ధ మొదలైన గుణాలను స్మరిస్తే అతని చిత్తము రాగద్వేష మోహాలతో కల్లోలితం కాదు. ఈ విధంగా ముందరి పద్ధతిలోనే నీవరణాలు శాంతిస్తాయి. కానీ శ్రద్ధ మొదలైన గుణాల గాంభీర్యత వలన నానా విధాల గుణాల స్మరణం పట్ల రుచి ఉండటం వలన అర్పణ ప్రాప్తించదు, ఉపచార సమాధి మాత్రమే కలుగుతుంది. దైవీ గుణాలతో సమానమైన శ్రద్ధ మొదలైన గుణాల స్మరణం వలన ఉత్పన్నమయ్యే ఈ ధ్యాన సమాధి దేవతానుస్మృతి అనబడుతుంది. దైవీ గుణాలతో సమానమైన అంటే దేవతల గుణాలతో సమానమైన తన గుణాలని స్మరించుకోవటం, అక్కడ ఈ రెండింటికి సమానత్వం. ఆ విధంగా స్మరించుకోవటం వల్ల ఉత్పన్నమయ్యే ఈ ధ్యాన సమాధిని దేవతానుస్మృతి అని అంటారు. ఈ విధంగా చేసేటువంటి భిక్షువు దేవతలకు ఇష్టమైన వాడు అవుతాడు. అతనిలో శ్రద్ధ మొదలైనవి అనుకున్నంత అధికంగా ఉంటాయి. అతడు ప్రీతి ప్రమోదాల ఆధిక్యంతో సాధన చేస్తాడు. అంటే అతని సాధన ఆనందంగా సంతోషంగా కొనసాగుతుంది అని. అతడు ఉత్తర మార్గ ఫలప్రాప్తిని పొందకున్న సుగతిని తప్పక పొందుతాడు. అంటే అతడు ఈ శ్రోతాపన్న ఇంకా ఏమిటి సకదాగామి అనాగామి అర్హంత ఈ స్థితులకు సంబంధించిన మార్గ ఫలప్రాప్తులను పొందకున్న దేన్ని పొందుతాడు? సుగతిని మాత్రము, అంటే దేవతా జన్మనో మానవ జన్మనో తప్పనిసరిగా పొందుతాడు అని అని చెప్తూ ఉన్నాడు. అందువలన బుద్ధిమంతుడు ఇటువంటి గొప్ప గుణాలు కల దేవతానుస్మృతిలో సదా అప్రమత్తుడై ఉండుగాక. అంటే దీన్ని మర్చిపోకుండా సదా ఈ అనుస్మృతిలో నిమగ్నమై ఉండుగాక అని. ఇక ప్రకీర్ణకము చెప్పబడ్డది. ప్రకీర్ణకము అంటే ఈ ఆరు అనుస్మృతులకు సంబంధించిన సామాన్య విషయాలు. అనుస్మృతుల యొక్క ఈ విస్తృత ఉపదేశంలో ఆ సమయంలో అతని చిత్తగతి తథాగతుని పట్ల సూటిగా సరళంగా ఉంటుంది మొదలైనవి చెప్పిన తర్వాత మహానామ సరళచిత్తుడైన ఆర్యశ్రావకునికే అర్థజ్ఞానం కలుగుతుంది, ధర్మజ్ఞానం కలుగుతుంది, ధర్మానుపాలనలో ప్రసన్నత కలుగుతుంది, ప్రసన్నుడైన వానికి ప్రీతి కలుగుతుంది అని చెప్పబడింది. మొట్టమొదట ఏం చెప్పబడ్డది? సరళ చిత్తము. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సరళ చిత్తం లేనివాడు ఆచరణలో ఒకటి లోపల ఒకటి ఉన్నటువంటి వాడు కుటిలుడు అని అంటారు. లోపల ఒకటి బయట చూపించేది ఒకటి ఎక్కడైతే ఉంటుందో దాన్ని సరళత్వం లేకపోవటం, కుటిలత్వం అంటే వంకరతనము అని అంటారు. అటువంటిది ఉన్నవాడు ఎప్పటికీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు పోలేడు, ఈ సాధనా మార్గంలో ముందుకు పోలేడు. ఏది ఉన్నదో అదే ఉండాలా, మృదువుగా ఉండాలా. అవన్నీ ఇంకో చోట చెప్పిండు బుద్ధుడు. నేను సత్యాన్ని చెప్పినా కూడా చెప్పే సమయాన్ని చూసి చెప్తా, మృదువుగా చెప్తా, హితంగా చెప్తా అని చెప్పిండు. ఆ విధంగా సరళత్వము మృదుత్వము ఉన్నటువంటి వాడే ఈ మార్గంలో ముందుకు పోగలుగుతాడు. అంతేగాని కుటిలత్వం ఉన్నవాడు ఇందులో ముందుకు పోలేడు. అది లోకంలో ఉన్నవాళ్ళు ఆయా ప్రజ ప్రయోజనాల కోసం కుటిలత్వాన్ని ఆచరిస్తూ ఉంటారు. కానీ ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత కుటిలత్వం అనేది ఈ సాధనకు గొడ్డలి పెట్టు. సరళత్వం ఉన్నటువంటి వాడు మాత్రమే మార్గంలో ముందుకు పోతాడు. కాబట్టి మొట్టమొదటనే భగవానుడు మహానామ సరళచిత్తుడైన వానికే, సరళచిత్తుడైన ఆర్యశ్రావకునికే అర్థజ్ఞానము కలుగుతుంది. ఇక్కడ అర్థజ్ఞానం అంటే ఏమిటో చెప్తాడు. తర్వాత ధర్మజ్ఞానం కలుగుతుంది, ధర్మానుపాలనలో ప్రసన్నత కలుగుతుంది. ప్రసన్నుడైన వానికి ప్రీతి, ప్రీతి కలిగిన వాడికి ప్రశ్రబ్ది కాయం ప్రశాంతం కావటం, వానికి సుఖం కలగటం, సుఖచిత్తునికి ఏకాగ్రత కలగటం, ఇవి ఒకదాని తర్వాత ఒకటి కలుగుతూ పోతాయి. ఈ మొదటిదే లేకపోతే అతని సాధన వ్యర్థము. రుజుత్వమే లేకపోతే అతను ఎన్ని గంటలు ధ్యానం చేసినా దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. నడుము నొప్పులు తప్ప ఇంకా ఏం ప్రయోజనము ఉండదు. అచట ఇతిపిసో భగవ మొదలైన వాటి అర్థం వలన కలిగిన సంతుష్టి గురించి అది అర్థజ్ఞా అర్థజ్ఞానం వలన కలిగినది అని చెప్పబడింది. ఆ ఇతిపిసో భగవ అని అన్నప్పుడు అది మొత్తం ఉన్నది కదా మనం రోజు చెప్పుకునేది, ఏది? బుద్ధానుస్మృతి. దాని అర్థము తెలియాలి, అర్థజ్ఞానము మొదట కలగాలి. లేకపోతే ఏమో చదువుతున్నారు అయిపోయింది అనుకుంటే ప్రయోజనము కలగదు. బుద్ధుని ధర్మబోధ వలన కలిగిన సంతుష్టి ధర్మజ్ఞానం ధర్మజ్ఞానము అనబడుతుంది.
బుద్ధుని గుణాలను గుణాలు అర్థం కావటం వలన కలిగిన సంతుష్టి అదే అర్థజ్ఞానం వలన కలిగిన సంతుష్టి. ధర్మబోధన వినటం వలన కలిగిన సంతుష్టి ధర్మజ్ఞానం వలన కలిగినటువంటిది. ఇక ధర్మాచరణ ఆచరణ వలన కలిగినటువంటి సంతుష్టి ధర్మాచరణ సంతుష్టి అని చెప్పబడింది. అంటే పరియత్తి, పటిపత్తి, పటివేద అని చెప్పబడింది. పరియత్తి అంటే ఈ వినటం వల్ల కలిగే జ్ఞానం, శాస్త్రజ్ఞానం. పటిపత్తి అంటే ఆచరణ జ్ఞానం, పటివేద అంటే అనుభవ జ్ఞానం. ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. వినటంతో ఆరంభం చేసి ఆ తర్వాత దాన్ని ఆచరించి దాని అనుభవాన్ని పొందటంతో సాధన ముగుస్తుంది. ఇక దేవతానుస్మృతిలో దేవతా ఆరంభాన్ని చెప్పబడింది. అతడు మొదట దేవతల పట్ల ప్రవర్తించిన చిత్తాన్ని బట్టి లేదా దేవతల గుణాలతో సమానంగా దేవత్వాన్ని కలుగజేసే గుణాలను బట్టి అలా చెప్పబడింది. దేవతా ఆరంభ అంటే దేవతలతో మొదలుపెట్టి అని, అంటే ఆ దేవతలలో ఉండే ఉన్నటువంటి గుణాలు నాలో కూడా ఉన్నాయి అని దేవతలతో ఆరంభించటం. అంటే వాళ్ళు మానవులుగా ఉన్నప్పుడు ఎటువంటి మంచి గుణాలను కలిగి ఉన్నారో అవి నాలో కూడా ఉన్నాయి అని. అరియశ్రావకుడే ఈ ఆరు అనుస్మృతులలో సిద్ధిని పొందగలుగుతాడు. అరియశ్రావకుడే అంటే ఈ మార్గంలో శిష్యుడైన వాడే. ఈ మార్గంలో శ్రావకుడు అంటే శ్రద్ధగా విన్నటువంటి వాడు శ్రావకుడు అని చెప్పుకున్నాం. ఈ అరియా, ఇప్పుడు అరియా అష్టాంగ మార్గము ప్రతి చోట అరియా అనే పదం వస్తూ ఉంటుంది కదా, అంటే శ్రేష్టమైన అని. ఏదో పుస్తకాలు చదివి లేకపోతే వీ యూట్యూబ్లో వీడియోలు చూసి సాధన చేస్తా అంటే అది కుదరదు. దీంట్లో శిష్యుడైనటువంటి వాడే ఈ ఆరు అనుస్మృతులలో సిద్ధిని పొందగలుగుతాడు. ఎందుకనగా అతనికి బుద్ధ ధర్మ సంఘాల గుణాలు స్పష్టంగా తెలుస్తాయి. అతడు అఖండతాది గుణాలు గల శీలంలో, లోభమలినం లేని త్యాగంతో, మహానుభావులైన దేవతల గుణాలలో శ్రద్ధ మొదలైన వాటిని కలిగి ఉంటాడు. ఇంతకుముందు ఈ ఆరు అనుస్మృతుల గురించి చెప్పుకున్నాం కదా, వాటన్నిటిలో శ్రద్ధ మొదలైన వాటిని కలిగి ఉంటాడు. అంటే ఆ శీలంలో ఉండే బుద్ధ ధర్మ సంఘాల యొక్క గుణాలని స్పష్టంగా తెలుసుకుంటాడు. తర్వాత అఖండమైన అచ్ఛిద్రమైనటువంటి శీలాన్ని కలిగి ఉంటాడు. తర్వాత దాన గుణము, త్యాగము కలిగి ఉంటాడు. తర్వాత దేవతల యొక్క గుణాలలో శ్రద్ధ కలిగి ఉంటాడు. అలాగే మహానామ సుత్తంలో శ్రోతాపన్నుని నిశ్చయ విహార విషయం గురించి అడగబడినప్పుడు భగవానుడు శ్రోతాపన్నుని నిశ్చయ విహారాన్ని వివరించే ఉద్దేశంతో దీన్ని విపులంగా తెలిపినాడు. ఒక శ్రోతాపన్నుడు దేన్ని ఆధారంగా చేసుకుని సాధన చేయాలా అనే విషయాన్ని గురించి అడిగినప్పుడు భగవానుడు ఈ విషయము చెప్పిండు. అంటే ఈ ఆరు అనుస్మృతుల ఆధారంగా కూడా ఒక గృహస్థుడు కూడా సాధన చేయవచ్చు అని. గేద సుత్తంలో గేద అంటే లోభము అని అందులో కూడా ఈ విధంగా చెప్పబడ్డది. భిక్షువులారా, ఐదు కామగుణాలను గేధము అంటారు. ఒక్కొక్క సత్తుడు దీనిని కూడా ఆలంబనగా చేసుకుని విముక్తుడవుతాడు. అంటే ఆ భగవానుడు ఇట్టివాడు, ఎందుకనగా అతడు అని ఆయన గుణాలన్నీ చెప్పుకుని వాటిని స్మరించుకున్నప్పుడు అతని చిత్తము సూటిగా సరళంగా ఉంటుంది. ఈ లోభము నుంచి, కామగుణాల లోభం నుంచి విడిపడుతుంది. ఈ విధంగా కూడా ఒక్కొక్కడు బుద్ధానుస్మృతి మొదలైన వాటిని ఆలంబనగా చేసుకుని విముక్తుడు అవుతాడు అని. ఆర్యశ్రావకునికి చిత్తశుద్ధి కలిగి ఆ తర్వాత పరమార్థ శుద్ధి కలగడానికే అనుస్మృతుల గురించి చెప్పబడింది. ఇంకా ఆయుష్మంతుడు మహాకాత్యాయనుని ద్వారా ఉపదేశింపబడిన సంబోధాకాశ సుత్తంలో కూడా ఆశ్చర్యం ఆయుష్మాన్, అద్భుతం ఆయుష్మాన్, ఆ తెలుసుకునేవాడు, చూచేవాడు, అర్హతుడు, సమ్యా సంబు సమ్యక్ సంబుద్ధుడు అయిన భగవానుడు గృహస్థ జీవితపు ఎల్లలలోనే ఉంటూ ఆరు అనుస్మృతుల ద్వారా ప్రాణుల విశుద్ధి కొరకు, నిర్వాణ సాక్షాత్కారం కొరకు అవకాశాన్ని అన్వేషించాడు. అంటే ఒక గృహస్థుడు కూడా ఈ ఆరు అనుస్మృతులను ఆలంబనగా చేసుకుని నిర్వాణాన్ని సాధించుకునేటువంటి మార్గాన్ని భగవానుడు వెదికి లోకంలో ప్రకటించిండు అని. ఉపోసద సుత్తంలో కూడా విశాఖ ఆర్యుల ఉపోసదం ఏది? మలిన చిత్తం యొక్క క్రమశుద్ధి. ఉపోసద సుత్తంలో కూడా ఈ విధంగా చెప్పిండు. ఏమి ఏమని అంటే ఉపోసదం ఏది అంటే మలినంగా ఉన్న చిత్తాన్ని క్రమంగా శుద్ధి చేసుకోవటమే. అంగుత్తర నికాయంలో నిన్న మొన్ననే అనువదించిన దీన్ని. అంటే క్రమంగా బుద్ధానుస్మృతితో మొదలుకొని ఒక్కొక్క మెట్టును మెట్టు ద్వారా పైకి పోవటం. ఇలా ఉపోసదంలో పాలు పంచుకునే ఆర్యశ్రావకుని చిత్తాన్ని పరిశుద్ధం చేసే కర్మస్థానంలో ఉపోసదం యొక్క గొప్పతనాన్ని తెలపడానికి ఆరు అనుస్మృతులు చెప్పబడ్డాయి. ఈ విధంగా ఇంకా వివిధ విధాలుగా చెప్పబడ్డది. శ్రద్ధ గలవాడే మనస్సును నిర్మలంగా ఉంచుకోగలుగుతాడు, శ్రద్ధ లేనివాడు చేయలేడు. పట్టుదల గలవాడు, ఎరుక గలవాడు, ఏకాగ్ర చిత్తుడు, ప్రజ్ఞావంతుడే మనస్సును ప్రసన్నంగా నిర్మలంగా ఉంచుకోగలుగుతాడు. దుష్ప్రజ్ఞుడు అంటే మందప్రజ్ఞుడు, మందబుద్ధి, ఆ విధంగా చేయలేడు. మహానామ, నీవి ఐదు గుణాలలో నిలిచి ఆరు అత్యున్నత ధర్మాలను గురించి స్మరించాలి. అవి ఏవి అంటే తథాగతుని మరల మరల స్మరించాలి, అతని గుణాలను గురించి. ఈ విధంగా తథాగతుడి విషయంలోనే కాకుండా ధమ్మ, సంఘ ఆరు అనుస్మృతుల విషయంలో కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా బుద్ధానుస్మరణ మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల బుద్ధానుస్మరణ చిత్తం ప్రసన్నమై నీవరణాలు శాంతించి ఏకాగ్రత సమకూరుతుంది. అతడు ఎంతో ఆనందించి విపశ్యనను ప్రారంభించి పటకందకారవాసి పుసదేవస్థవినుల అర్హత్వాన్ని కూడా పొందగలుగుతాడు. ఇంకా అతడు అంటే ఈ విషయము ఇంకో చోట కూడా చెప్పబడ్డది. అదేమిటి నేను అనువదించినది అశోకావదానంలో మొదటి స్టోరీలో ఉన్నది అది. అంటే మారుడు ఓ సాధకుడికి అతని కోరిక మీద ఆ బుద్ధుడి రూపంలో కనిపిస్తాడు. అతన్ని ఆ బుద్ధ వైభవాన్ని, మారుడు ధరించిన బుద్ధరూప వైభవాన్ని చూసే అతడు ఆశ్చర్యపోతాడు. రాగద్వేష మోహాలతో ఉన్న మారుడే ఇంత వైభవంతో ఉంటే, రాగద్వేష మోహాలు లేకుండా ఉన్న బుద్ధుడి యొక్క రూప సౌభాగ్యం ఎంత గొ ఇంకా ఎంత గొప్పగా ఉండేదో అని స్మరించి దాని పట్ల ప్రీతిని పొంది దాన్ని ధ్యానించి అర్హత్వాన్ని పొందుతాడు అని అతను. ఇక్కడికి మనము ఆరు అనుస్మృతుల వర్ణనం అనే ఏడవ భాగాన్ని పూర్తి చేసుకున్నాం. ఇక్కడికి చాలు.